ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 6వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే, రాజు
రాజు ద్రాక్షారసపు విందుకు
ద్రాక్షరసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి?
కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును.
అది నీకు అనుగ్రహింపబడును.
నీ మనవి ఏమిటి?
నీ మనవి ఏంటి?
అది రాజ్యంలో సగము మట్టుకైనను
అది రాజ్యములో సగం మట్టుకైనను చేయబడునని చెప్పక ఎస్తేరు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చును, రాజువైన తమ దృష్టికి నా ఎడల దయ కలిగి నా మనవి చొప్పునను నా కోరిక చొప్పునను జరిగించుట
చేయబడునని చెప్పగా, ఎస్తేరు ఇలాగు రాజువైన తమ దృష్టికి నా ఎడల దయ కలిగి నా మనవి చొప్పునను నా కోరిక చొప్పునను జరిగించుట రాజువైన తమకు అనుకూలమైతే
రాజు అయిన తమకు అనుకూలమైతే.
రాజువైన తామును.
ఇక్కడ ఆమె తన యొక్క మనవి ఏంటో, ఆమె యొక్క మనవి ఏంటో తెలియచేయమని ఎవరు అడుగుతున్నారండి? రాజు అడుగుతూ ఉన్నాడు. ఆమె యొక్క మనవి ఏంటి, ఆ మనవిని, ఆమె కోరిక ఏంటి అనేది రాజు అడిగి తెలుసుకున్నప్పుడు ఆ ప్రకారము రాజు జరిగించాడు. ఆ కోరిక ఏంటి, ఆ మనవి ఏంటి అనేది మనందరికీ తెలిసిందే. హామాను ముందుకు పిలవమని ఆహ్వానించింది. అయితే నా ప్రియమైన వారులారా, దీని వెనక దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక ఉంది. ఏంటంటే తన కోరిక కాదు అది, తన యొక్క ఆశ కాదు, దేవుని యొక్క చిత్తం. ఎందుకంటే హామాన్ని అంతమొందించడం, హామాను స్థానంలో మొర్దెకైని తీసుకురావడం. ఆ ప్లాన్లో భాగంగా దేవుడు ఆమెకి గైడెన్స్ ఇస్తూ ఉన్నాడు. మనమైతే రాజ్యములో సగం మట్టుకు ఇచ్చేస్తానంటే ఏం కోరుకుంటాం మనం? నీ రాజ్యములో సగము ఇచ్చేయమని కోరుకుంటాం. అయితే ఇక్కడ ఎస్తేరు తన యొక్క అభిష్టానాన్ని చెప్పలేదు, తన కోరికని చెప్పలేదు, కానీ దేవుని యొక్క ప్లాన్ ముందుకు తీసుకువెళ్ళింది. ఇంకా దీనికంటే ముందుగా మనం చూసినట్లయితే రాజాజ్ఞ లేనిదే ఏ ఒక్క వ్యక్తి కూడా రాజు ఉన్న స్థలములోనికి, రాజు యొక్క అంతఃపురంలోనికి ప్రవేశించడానికి వీలు లేని సమయంలో ఎవరి కోసం వెళ్ళిందండి ఎస్తేరు గారు? తన కోసం వెళ్ళలే. ఎవరి కోసం వెళ్ళింది? దేవుని ప్రజల కోసం వెళ్ళింది.
నా మట్టుకు నేను క్షేమంగా ఉన్నానని అనుకోలే. నా మట్టుకు నేను సురక్షితంగా ఉన్నాను కాబట్టి నా జనాంగము నాశనమైపోయినా పర్లేదు, నా జనాంగము చనిపోయినా పర్లేదు, నా జనాంగము నశించిపోయినా పర్లేదని ఆమె అనుకోలేదు. మనమైతే మన వాళ్ళు ఎలా ఉంటే మనకేంటి, మనం బాగున్నామా లేదా, మనం మూడు పూట్ల తిన్నామా లేదా, మనం మంచి వస్త్రాలు వేసుకున్నామా లేదా, మనం మంచిగా ఇంకా దేవుని బిడ్డలమైతే చాలామంది ఎలా ఉంటారంటే వాళ్ళకి చెప్పి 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 విసిగిపోయాం, ఇంకా వాళ్ళు మారరు, సో మనం పాటికి మనం భక్తి చేస్తే చాలు, మన ఇంట్లో వాళ్ళు ఎలా పోయినా పర్లేదు, మనము దేవుని దగ్గర బలా నమ్మకమైన దాసుడిగా అనిపించుకుంటే చాలా అని మనం చాలామంది అనుకుంటారు. కొంతమంది అయితే అసలు రక్షింపబడని కుటుంబంలో కుటుంబస్తులు ఉన్నారనుకో, వాళ్ళ విషయంలో ఏ చింత ఉండదు, వాళ్ళు మనం చెప్పాము వాళ్ళు వినలేదు. ఇంకొంతమంది అయితే ఎలా ఉంటారంటే అసలు వాళ్ళతో సహవాసమే పెట్టుకోకూడదు. ఎవరితో? ఇంట్లో వాళ్ళతో, తల్లిదండ్రులతోనే, అన్నదమ్ములతోనే, రక్త సంబంధికులతోనే. అవసరమైతే వాళ్ళని కట్ చేసుకోవాలి. ఏమని వాక్యం ఎక్కడో చదువుతారు ఒక మూలన, నా నిమిత్తము మీ తల్లినైనను మీ తండ్రినైనను మీ సహోదరునైనను భూమినైనను విడిచిపెడితే మీకు పరలోకములో ఉంటుందని ఒక పక్కనున్న వాక్యాన్ని చదివి వాళ్ళని వాళ్ళ పాటికి వదిలేసి వాళ్ళు నరకానికి పోయినా పర్లేదు, వాళ్ళు నరకానికి పోయినా పర్లేదు, మనం భక్తి చేస్తే చాలు అని, మనము మంచి పరిచర్లు ఉంటే చాలు అనే రీతిలో చాలామంది లోకంలో జీవిస్తూ ఉంటారు. అయితే నా ప్రియమైన వారులారా, ఎస్తేర్ని చూచి మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఎస్తేర్ ఎన్నడూ అలా ఆలోచించలేదు. అవసరమైతే నా ప్రాణము కోల్పోవలసి వచ్చినా పర్లేదు, కానీ నా రాజ్యమును నా ప్రజలను కాపాడుకోవడానికి నేను ఒక ప్రయత్నం చేస్తానని ఆమె ఆ పని కోసం పూనుకున్నది. కాబట్టి నా ప్రియమైన వారులారా, రాజు అడిగితే ఏదైనా ఇవ్వడానికి సిద్ధమే, అతడే మనవి చేయమన్నాడు కాబట్టి, అతడే కోరుకోమన్నాడు కాబట్టి. కానీ ఆమె కోరిక దేవుని ప్రణాళికబద్ధంగా ఉంది, దేవుని యొక్క ఆలోచన ప్రకారం ఉంది. అయితే ఇదే పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు దగ్గర ఒక చిన్నది, ఎలాంటి కోరిక కోరుకుందంటండి? మత్తయి సువార్త 14వ అధ్యాయం 6 నుంచి 7 వాక్యాలు చూద్దాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం. ఈ యొక్క ఎస్తేరుకి ఈమెకున్న వ్యత్యాసం ఏంటో మనం చూద్దాం.
అయితే హేరోదు
అయితే ఏ రోజు జన్మదిన మహోత్సవం వచ్చినప్పుడు
హేరోదియా కుమార్తె
హెరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి ఆ హేరోదును సంతోషపరచను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానము చేసెను.
వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను అతడు ప్రమాణపూర్వకంగా. అప్పుడు ఆమె
ఏంటంటే హేరోదు నువ్వు ఏది అడిగితే అది ఇస్తానని ప్రమాణపూర్వకం, నా రాజ్యంలో సగం అడిగినా నేను నీకు ఇస్తానని ఆ రాజు నాట్యం ఆడక మునుపు ప్రమాణం చేస్తాడు. ఇక్కడ ఈ చిన్నది నాట్యమాడి హేరోదు రాజును ఆనందింపచేసింది. మీరు చూడండి, చాలామంది వారి యొక్క ఆశలు, వారి యొక్క కోరికలు ఏమైనా తల్లిదండ్రులతో చెప్పాలన్నా, అన్నదమ్ములతో చెప్పాలన్నా, లేదంటే ఒక అధికారి దగ్గర వారి యొక్క పని జరిగించుకోవాలన్నా వాళ్ళు ఏ ఫీలింగ్లో ఉన్నారో తెలుసుకుంటారు ఫస్ట్. వాళ్ళు బాధపడుతూ ఉన్నారా, కోపంగా ఉన్నారా, లేదంటే ఆనందంగా ఉన్నారా. సంతోషంగా ఉంటే సంతోషకరమైన సమయంలో చెప్తారు. కోపంగా ఉన్నప్పుడు చెప్పరు, బాధతో ఉన్నప్పుడు చెప్పరు. ఎందుకని? వాళ్ళు సంతోషంలో ఏదైనా ఒప్పేసుకుంటారని. మనం స్టాటిస్టిక్ ప్లే చేస్తుంటాం చాలా సందర్భాల్లో. ఒక విషయం చెప్పడానికి లౌకికంగా ఆలోచిస్తూ ఉంటాం. అయితే నా ప్రియమైన వారులారా, ఆ జన్మదిన మహోత్సవం వచ్చినప్పుడు రాజు ఆనందంలో ఉండగా ఏం కోరుకుందండి ఆమె?
అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై
అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదే బాప్తీసమిచ్చి యోహాను తలను
బాప్తిసమిచ్చి యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకు ఇప్పించమని అడిగాను.
ఇక్కడ పల్లెంలో పెట్టి నాకిప్పించమని అడిగను.
రాజు దుఃఖపడినను
రాజు దుఃఖపడినను
తాను చేసిన ప్రమాణం నిమిత్తము
తాను చేసిన ప్రమాణము నిమిత్తము తనతో కూడా
తనతో కూడా భోజనములకు కూర్చున్న వారి నిమిత్తము
భోజనముతో కూర్చున్న వారి నిమిత్తము ఈయన ఆజ్ఞాపించి.
ఈయన ఆజ్ఞాపించాడు.
వాస్తవ విషయం ఏంటంటే హేరోదు రాజుకు అతన్ని చంపించడం ఎంత మాత్రం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకోసం చేశాడు? ఎందుకోసం చేశాడండి? మాట ఇచ్చాడు కాబట్టి నెరవేర్చాలని. ఇంకా
అక్కడున్న వారు
అక్కడున్న వారి నిమిత్తం కొన్ని సందర్భాల్లో కొన్ని కార్యాలు అవడం దేని వలన జరుగుతుందండి? మనుషులు బట్టి జరుగుతుంది. అది వాళ్ళకి చెయ్యాలని లేకపోయినా చెయ్యడానికి ఇష్టపడవలసి వస్తుంది. ఎందుకని? పరిస్థితులు బట్టి. ఇక్కడ హేరోదు రాజుకి స్పష్టంగా తెలుసు అతను దైవజనుడిని చంపకూడదని, కానీ మాట ఇచ్చేశాడు.
ఏ టైంలో?
సంతోషంగా
సంతోషంగా ఉన్న సమయంలో. ఆ టైం కోసం ఎవరు కనిపెట్టారు?
హేరోదియ తండ్రి.
హేరోదియా కనిపెట్టింది. ఇతన్ని ఆనందింపజేస్తే మనం ఏది అడిగినా ఇచ్చేస్తాడు. సో మనం ఆనందింప చేయాలని కుమార్తె ద్వారా ప్రయోగం చేసి ఆ ప్రయోగంలో సక్సెస్ అయ్యి అతడు దుఃఖపడినా కూడా పని చేయవలసి వచ్చింది. కొన్ని సందర్భాలలో మన ఆశలు కూడా అలాగే ఉంటాయి. మన పరమ తండ్రి దుఃఖపడుతూ ఉన్నా కూడా కొన్ని జరిగిస్తూ ఉంటాడు. పరమ తండ్రి కొన్ని విషయాలలో దుఃఖపడుతున్నా కొన్ని పనులు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఏ దేవుని చిత్తం కాకపోతే దేవుడు అడ్డగించవచ్చు కదా అంటే, మనల్ని ఎలా చేశాడు దేవుడు? స్వేచ్ఛాజీవులుగా చేశాడు. ఒక మరమనిషిగా చేయలేదు, ఒక రోబోగా మనల్ని చేయలేదు. అందుకే వాక్యంలో మనం చదువుతుంటాం, మీలో ఉన్న పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరచుకుడి, మీలో ఉన్న ఆత్మను ఆర్పకుడి. ఎలా ఆరుతుంది అది? ఎలా దుఃఖిస్తుంది అది పరిశుద్ధాత్మ? మనం చేస్తున్న క్రియలను బట్టి. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ హేరోదు రాజుకి స్పష్టంగా తెలుసు అది చెయ్యకూడదని తెలుసు, అయినా దుఃఖపడి చేస్తూ ఉన్నాడు. ఎందుకని? అక్కడుంటున్న తనతో పాటు భోజనము చేసిన మనుషులను బట్టి. కొన్ని కార్యాలు అవుతూ ఉంటాయి. ఎందుకోసం అంటే తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఇష్టపడి కాదు. ఇక్కడ హేరోదు ఇష్టపడి ఏమైనా బాప్తిస్మిచ్చి యోహాన్ని చంపాలనుకుంటున్నాడా? చంపించమంటున్నాడా? అతనికి ఎంత మాత్రం ఇష్టం లేదు అలా చేయడం. అయితే నా ప్రియమైన వాళ్ళే, ఈ పోలిక ఎందుకు పెట్టానంటే, ఎస్తేరేమో తన ప్రజల రక్షణ కోసం తన ప్రాణాన్ని సైతం అర్పించడానికి ఇష్టపడింది. ఇక్కడ ఈ చిన్నదేమో తన యొక్క ఇష్టాన్ని, ఇంకా చెప్పాలంటే తన తల్లి యొక్క కోరిక నెరవేరడం కోసం, తన యొక్క తల్లి యొక్క ఇష్టం నెరవేరడం కోసం ఏం చేసిందండి? అతని తండ్రి బాధపడుతూ ఉన్నా కూడా తన చిత్తాన్ని జరిగించడం కోసం అలా మరి బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తలను కొట్టించి పల్లెంలో తీసుకొచ్చి అప్పగించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. మరి ఆయన దైవజనుడని తెలుసు, దేవుడు అడ్డగించవచ్చు కదా దాన్ని, ఎందుకు అడ్డగించలేదు? కాబట్టి నా ప్రియమైన వారలారా, కొన్ని కార్యాలు మానవుని యొక్క కోరిక ఎంత విపరీతమైందో మనకు తెలుసుకోవడం కోసం దేవుడు దాన్ని అనుమతించాడు. మానవుని యొక్క కోరిక, మానవుని యొక్క ఆశ, మానవుని యొక్క బుద్ధి ఎంత విపరీతంగా ఉంటుందో దృష్టాంతంగా మనం తెలుసుకోవడం కోసం. కొంతమంది ఎలా ఉంటారంటే, మిగిలిన వాళ్ళు ఎలాగైనా పోనీ మన పని అయితే చాలు, మిగిలిన వాళ్ళు సంగతి నాకు అనవసరం.
మిగిలిన వాళ్ళు ఏమైపోయినాయి నాకు అవసరం లేదు, నేను మంచిగా ఉంటే చాలు, నా వరకు నేను కరెక్ట్గా ఉంటే చాలు, నా వరకు నేను మంచిగా ఉంటే చాలనే నేపథ్యం కలిగిన వాళ్ళను ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియమైన వారులారా, లోకం ఏమనుకుంటుంది అనేది అనవసరం మనకి కొంతమందికి. ఇప్పుడు హెరోదియాకు బాప్తిస్మిచ్చి యోహాన్ని చంపిన తర్వాత చెడ్డ పేరు వస్తుందని తెలిసి కూడా ఎందుకు చేసింది? లోకం ఏమనుకున్నా నా పర్లేదు, నా కోరిక తీరితే చాలు, నా ఆశ తీరితే చాలు. కాబట్టి నా ప్రియమైన వారులారా, ఇక్కడ ఎస్తేరు రాణి అయితే నా ప్రాణము పోయినా పర్లేదు, నా ప్రజలు రక్షింపబడాలి. ఆమె యొక్క కోరిక ఎలా ఉన్నది, ఈమె యొక్క కోరిక ఎలా ఉంది? చివరికి, చిట్ట చివరికి ఈ యొక్క హెరోదియా యొక్క కథ ఒక భయంకరమైన భయంకరమైన ముగింపులు, ఒక భయంకరమైన రీతిగా ఆ ప్రాణాన్ని కోరుకున్న స్త్రీ యొక్క, ఆ చిన్నది యొక్క జీవితం, ఆ హెరోది యొక్క జీవితం గ్రంథంలో రాయబడలేదు, కానీ చరిత్ర గ్రంథాల్లో రాయబడ్డే వాళ్ళ ఇరువురు కోసం వాళ్ళు కోరుకున్న కోరికను బట్టి జరిగినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాయి. కానీ దాని పర్యాసనం ఆ పరిశుద్ధిని యొక్క రక్తము చిందించినందుకు వారి జీవితాలు చిన్నాభిన్నమైపోయి సర్వనాశనం అయిపోయినట్లుగా చరిత్రకారులు వారి యొక్క జీవితాన్ని గురించి చరిత్ర గ్రంథంలో రాశారు. కాబట్టి నా ప్రియమైన వారులారా, మన కోరిక ఎలాంటిది? సమాజానికి ఉపయోగకరమైందా? మన చుట్టూ ఉన్న ప్రజలకి ఉపయోగకరమైందా? ఎస్తేరు యొక్క కోరిక తన సమాజానికి, తన ప్రజలకి మేలు చేసేదిగా ఉంది. ఇక్కడ హెరోది యొక్క కోరిక తన కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి ఉపయోగపడ్డది.